Kerala అమ్మాయిలకు బ్రెయిన్ వాష్ చేసి ఐసిస్ ఉగ్రవాద గ్రూపుల్లోకి చేర్చారన్న కథనంతో కేరళ స్టోరీ సినిమా ఏడాది క్రితం రిలీజ్ అయింది. ఈ మధ్య జీ ఫైవ్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఓ వర్గం వారు ఈ సినిమాను బ్యాన్ చేసినా ఓటీటీలో మాత్రం భారీగా రెస్పాన్స్ వస్తుంది. ఇందులో శాలిని ఉన్నికృష్ణన్ పాత్రలో ఆదా శర్మ నటించింది. కేరళలో ముప్పై రెండు వేల మంది అమ్మాయిలను మతం మార్చి సిరియాలో అప్పట్లో పనిచేసిన ఐసిస్ ఉగ్రవాద సంస్థలోకి పంపారన్న ఆరోపణలు వచ్చాయి. ఈ ట్రూ స్టోరీస్ ఆధారంగానే సినిమా తీశామని దర్శక నిర్మాతలు ప్రకటించారు. సినిమా విడుదలపై ఎంతో వివాదం నడిచింది. కానీ ఇది రియల్ స్టోరీ. ఆదా శర్మ పాత్రను ఓ అమ్మాయి కథ ఆధారంగా తీశారు. The Kerala stories real story అయితే రియల్ కేరళ స్టోరీ నిమిషా అకా ఫాతిమా ఇషా అనే అమ్మాయిది. ఈమె రియల్ లైఫ్ ఆధారంగానే మూవీని నిర్మించారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్యకాలంలో కేరళ నుంచి ఆఫ్ఘనిస్తాన్కు వెళ్లిన అమ్మాయిల్లో ఫాతిమా ఒకరు. అమెరికా దళాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి సిరియాలో ఐసిస్ ఆధ్వర్యంలో ఉన్న ఖోరాసన్ ప్రావిన్స్ కు నలుగురు అమ్మాయిలు వెళ్లారు. నిమిషాతో పాటు Sonia alias Ayesha, Merin Jacob alias Mariam అక్కడికి వెళ్లారు. nimisha fathima అసలు పేరు నిమిషా సంపత్. రెండు వేల పదిహేడులో తన కూతురు కనిపించడం లేదని ఆమె తల్లి బిందు సంపత్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిమిషాను బ్రెయిన్ వాష్ చేసి సిరియాకు తరలించారని ఆమె తల్లి అప్పట్లో కేరళ పోలీసులతో పాటు మంత్రులకు ఫిర్యాదు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ దృష్టికి కూడా తీసుకొచ్చారు. తన బిడ్డను ఎలాగైనా ఆఫ్ఘనిస్తాన్ నుంచి తిరిగి ఇండియాకు తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. నిమిషా ఏదైనా తప్పు చేస్తే భారతీయ చట్టాల ప్రకారం శిక్షించవచ్చని విజ్ఞప్తి కూడా చేశారు. రెండుసార్లు కేరళ హైకోర్టును ఆశ్రయించినా నిమిషా జాడ మాత్రం తెలియలేదు. అయితే ఆఫ్ఘనిస్తాన్లోని హై సెక్యూరిటీ జైల్లో నలుగురు భారతీయ మహిళలు ఉన్నారని, వారిని విడిచిపెడతాం, తీసుకెళ్లమని అప్పట్లో ఆఫ్ఘన్ ప్రభుత్వం భారత్ను కోరింది. కానీ వాళ్ళని తిరిగి ఇండియాకు తీసుకురావడానికి భారత ప్రభుత్వం ఒప్పుకోలేదు. ఆ తర్వాత అధికారం చేపట్టిన తాలిబన్లు కూడా కేరళ అమ్మాయిలను అప్పగిస్తామని ప్రపోజ్ చేశారు. ఇండియా అంగీకరించలేదు. కానీ నిమిషా ఆమె కూతురుతో పాటు వందల మంది ఐసిస్ ఉగ్రవాదులను ఆఫ్ఘన్ జైళ్ల నుంచి విడుదల చేశారు తాలిబన్లు. అప్పటి నుంచి నిమిషా జాడ తెలియడం లేదు. ఆమె బతికి ఉందా, ఆఫ్ఘనిస్తాన్లోనే కొత్త జీవితం గడుపుతోందా, లేదంటే వేరే ఏదైనా దేశంలో ఆశ్రయం పొందుతుందా అన్నది తెలియడం లేదంటున్నారు ఆమె తల్లి బిందు సంపత్. ఇప్పటికైనా తన కూతురు జాడని కనిపెట్టాలని ఆమె కోరుతున్నారు.